ఓం ఓం నమ శివాయ. ధారణ అంటే మనకిప్పుడు పూర్తిగా అర్థమైంది కదా అని సత్యనిష్ఠుడు శిష్యులను చూసి, మీకు ఇంకా ఏదైనా సందేహాలుంటే ఈ ధారణ విషయంలో అడగండి అని అంటాడు. అప్పుడు శ్వేతశ్రీ అనేటటువంటి ఒక శిష్యురాలు పైకి లేచి, గురువుగారు, బాహ్య ప్రపంచాన్ని మరిచిపోవడం అత్యంత సులభతరమైనటువంటి విషయం కాదు అని మీరు చెప్పారు. యోగ సాధనలో ఇది సాధ్యము. ప్రతి ఒక్కరూ గమనించగలిగింది ఏమిటంటే యోగ సాధనలో ఇది సాధ్యము అని మీరు చెప్పారు. అంటే ఇది అందరూ స్త్రీ పురుషులకు అందరికీ సమానంగానే వర్తిస్తుందా అని అడిగింది. సత్యశ్రీ అమ్మ, నీకు నేను మీకు అందరికి కలిపి యోగం చెబుతూనే ఉన్నాం కదా, మనం చర్చించుకుంటున్నాము. చర్చలో భాగంగా సందేహాలు నిర్భయంగా అడగవచ్చు. అడిగినప్పుడు నాకున్న జ్ఞాన పరిధి వరకే మీకు చెప్పగలను. ఎందుకంటే నేను అనుభవించిన జ్ఞానం తప్పితే నాకు అనుభవం లేని జ్ఞానం చెప్పడానికి నాకు అర్హత ఉండదు కదా. ఎందుకంటే నేను అనుభవించి, అంటే గురువుగా ఏ గురువైనా సరే తాను పూర్తిగా అందులో లీనమై అభ్యసించి అనుభవం చెంది అనుభూతి కలిగి ఉన్నప్పుడు మాత్రమే మిమ్మల్ని తృప్తిపరిచేటటువంటి విషయాలను చెప్పగలుగుతారు. ఇప్పుడు నీవు అడిగే ప్రశ్నకు యోగానికి స్త్రీ పురుష భేదం లేదు, ఎటువంటి నిబంధనలు లేవు. ఊహ తెలిసిన పిల్లల మొదలుకొని వయోవృద్ధుల వరకు కూడా ఈ సాధన చేయవచ్చు. అయితే సాధన చేస్తే సాధ్యం కానిది లేదు. యోగ సాధనలో మనం ఉన్నాము అంటే మనకు ఎటువంటి భయము ఆందోళన ఏమీ లేదు. సర్వరక్షకుడైన సర్వేశ్వరుడైన సృష్టికర్త ఆ ఈశ్వరుడు మనవలని సర్వదా రక్షిస్తూ ఉంటాడు అనేటువంటి భావన లోపల ఉండిపోతే, అది స్థిరమైపోతే మనకు ఇంకా ఈ భౌతిక ప్రపంచం చూసి భయపడాల్సిన పని ఉండదు. ఇంకా స్త్రీ అయినా పురుషుడైనా భేదం లేకుండా సాధన చేయవచ్చు అని చెప్పి మనకు పతంజలి మహర్షి గారు ఇంకొక ధారణ గురించి చెబుతూ ఉన్నారు. తాళువులో ధారణ చేస్తే, తాళువు అంటే మొట్టమొదటి మనం అర్థం చేసుకోవాలి. ఇదివరకే మనం కొంత చెప్పుకున్నాం, ఇక్కడ మరింత విస్తృతంగా చెప్పుకోవలసి వస్తే తాళువు అనేది మన యొక్క నోటి లోపల నాలుకకు పైభాగమున, అంటే ఒక గృహం ఉంది అనుకోండి, గృహంలో నాలుగు వైపులా గోడలు ఉంటాయి. తర్వాత మధ్య భాగాన మనకు ఇంటి పై కప్పు అంటుంది. పై కప్పు అంటే అర్థమేమి? పైన కప్పు లేకపోతే వర్షము ఎండ ఇవన్నీ వచ్చి ఇంట్లో పడుతూ ఉంటాయి. కనుక పై కప్పు అనేది స ఖచ్చితంగా ప్రతి ఇంటికి ఉండే తీరాలి. ఉండకపోతే ఆ ఇల్లు ఎటువంటి ప్రయోజనం ఉంటుంది మనకు? అవసరం మనకు ప్రయోజనం అనేది ఉండదు. అదేవిధంగా నోటి పైభాగాన మనకు మధ్యలో ఈ యొక్క పై కప్పుగా ఏర్పడినటువంటి నోటి మధ్యలో బ్రహ్మరంధ్రం అనేది ఒకటి ఉంటుంది. దానిని తాలువు అంటారు. ఇది ఆధ్యాత్మిక శక్తినిచ్చేటటువంటి ఒకానొక భాగము. హిందూ సనాతన ధర్మంలో మన యొక్క శరీరంలోని అవయవాలలో ప్రతి అవయవంలోనూ దైవాన్ని దర్శించమని తెలియజేస్తుంది. డెబ్భై రెండు వేల నాడీ మండలాలతో వ్యాపించిన ఈ శరీరము సప్త ధాతువులతో ఏర్పడింది కనుక ఇవన్నీ మన పూర్వీకులు ఎటువంటి శాస్త్రజ్ఞానం లేకపోయినా యోగ జ్ఞానం చేత దీన్ని గ్రహించగలిగారు అంటే ఇది ఒక అద్భుతమైన విషయంగా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే యోగ మహిమ చేత శరీరంలో ఉన్నటువంటి భాగాలలో మనకు ఏ భాగాన్ని ధారణ చేస్తే ఎటువంటి జ్ఞానం, ఆనందం, పరమానందం లభిస్తుంది అంటే మొత్తానికి మనం ఇక్కడ తిరిగి తిరిగి ఎక్కడికి వస్తున్నాము? ఆనందం కోసమే వస్తున్నాం. మానవులు ఆనందం, పరమానందం ఎంతో అవసరం. నోటి పై భాగంలో మధ్యలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. ఆ బ్రహ్మరంధ్రాన్ని అజ్ఞానం అనేటువంటి ఒక పొర కప్పబడి ఉంటుంది. అన్ని ఊహాజనితాలే అయినా సత్యాలు. బ్రహ్మరంధ్రము మధ్యలో ఉన్నటువంటి ఆ పొరను మనకు మెదడుకి మెదడుని అనుసంధానించి అనుసంధానించేటటువంటి ఆ రంధ్రము, ఆ పొరను మనం నాలుకను పొడవుగా చేసి దానిని కదుపుతూ ఉంటే మెల్లమెల్లగా పొర కరిగిపోయి ఆ యొక్క రంధ్రము నుండి నెక్టర్ అని అంటారు దాన్ని ఆంగ్లంలో, ఒక అద్భుతమైన అమృతమైన పదార్థం ధార కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనకు రుచిని తెలియజేస్తూ ఉంటుంది. అక్కడ ధారణ చేయటం వలన అపూర్వ దృశ్యాలు, అపురూప దృశ్యాలు, ఆశ్చర్యకరమైన దృశ్యాలు, దీనిని మనం జ్ఞాన దృష్టి అంటారు. అంటే సర్వేంద్రియానం నయనం ప్రధానం. కనులు చూడలేనటువంటి విషయాలు జ్ఞానం చూస్తుంది. జ్ఞానం అనేది జ్ఞాన దృష్టి. అందరికి కూడా దీన్ని దివ్య దృష్టి అని చెప్పుకుంటుంటారు ఋషులు. దివ్య దృష్టిలో చూసి గ్రహిస్తూ ఉంటూ ఉంటారు అంటారు. ఆ దివ్య దృష్టి అంటే ఏమిటంటే వీరు ధారణ ఎక్కడ చేస్తే మనకి ఎటువంటి ప్రయోజనము, ఎటువంటి శక్తులు మనకు తెలుస్తుంది అని చెప్పబడడానికి ఇది ఒక ఉదాహరణ. ఇది ఒక చక్కటి ఉదాహరణ. అపూర్వ దృశ్యాలు అంటే ఏంటి? ఈ సృష్టిలో ఉన్నటువంటి అనేక రహస్య ప్రదేశాలు, ఖగోళ జ్ఞానం అంటాం దానిని. జ్ఞానం కనుగొనే కనుగొనే వారంతా కూడా ఇలాంటి వారికి తెలియకుండానే సాధన చేసి ఉంటారు. కానీ మన యోగులు మాత్రం తెలిసి సాధన చేశారు కనుక వారికి దివ్య దృష్టి అనేది ఉంది. ఈ అపూర్వ దృశ్యాలను మనం గోచరిస్తాయి, మనం చూడగలుగుతాము. అంటే జ్ఞానేంద్రియాలు కాకుండా అతీంద్రియ జ్ఞానంతో మనం దీన్ని చూడగలుగుతాము. సహజంగా ఈ భూమి మీద భూమి తప్పితే ఇంకెక్కడ ఏమి జీవం లేదని మనం అనుకుంటూ ఉంటాం. కానీ జ్ఞానులు ఏమంటారంటే దివ్య దృష్టి అనేది వస్తుంది. అది వచ్చినప్పుడు ఏ గ్రహంలో అయినా ఎక్కడ గ్రహాలు ఉన్నాయి, ఎక్కడ ఎటువంటి జీవరాశులు ఉన్నాయి, దానిని మనం మన వారు పద్నాలుగు లోకాలుగా చెప్పారు. అతల కుతల తలాతల పాతాళ రసాతల గంధర్వ యక్ష కిన్నెర కింపురుష అనేక రకాలైన వారు జీవిస్తూ ఉంటారు. మహిమ కలిగిన వారు ఉన్నారు. ఇందులో దేవతలోకం దేవలోకం ఉంది. అనేక లోకాల గురించి మన యోగ శాస్త్రం తెలియజేస్తుంది. ఒక తాళువులో ధారణ అంటే తర్వాత ఏముంటుంది? ధ్యానమే ఉంటుంది. అంటే ధారణ ఇట్లాంటి దృశ్యాలు మనకు చూపెడతాయి. కానీ శీలుడు గురువుగారు వాస్తవంగా ఇన్ని మహిమలు ఉంటాయా యోగ శాస్త్రంలో అని అడిగాడు. దాన్ని గురించి తర్వాత చెప్పబోతున్నాడు పతంజలి మహర్షి. అనుమానం అనేది ఉన్న చోట జ్ఞానం ఉండదు, అది అజ్ఞానంగానే ఉంటుంది. ఏదైనా అనుమానించే కొద్దీ మనకు అజ్ఞానం మిగులుతుంది, దుఃఖం మిగులుతుంది, బాధ మిగులుతుంది తప్పితే ప్రశాంతత కలగదు. కాబట్టి అనుమానం అనేటువంటి ఆ భూతాన్ని మనం బయటికి తరిమితే కానీ ప్రశాంతంగా ఉండలేము. ఓం తత్సత్.